హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో ఒక ఇంపార్టెంట్ టాపిక్ అయితే మాట్లాడబోతున్నాం. సో వైసీపీలో విషాదం అండి. ఈరోజు జగన్పై మళ్ళీ దాడి, ఆందోళనలో పార్టీ నేతలు. ఆ వివరాన్ని తెలుసుకుందాం. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసినట్లయితే ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ అవ్వనట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు. నేను చేసే అప్డేట్ న్యూస్ అనేది మీ వరకు రీచ్ అవుతాయి. ఆలస్యం చేయకుండా వివరాలకు అయితే వెళ్ళిపోదాం. జగన్ మళ్ళీ పైకి రాకుండా కాంక్రీట్ వెయ్యాలి అంటున్న చంద్రబాబు. ఎన్నికలకు సమయం ముంచుకొస్తున్న నేపథ్యంలో ఏపీలో హడావిడి పీక్స్ చేరింది. ప్రధాన పార్టీల అభ్యర్థులను ప్రకటించి ప్రచారం కూడా ముమ్మరం చేస్తున్న నేపథ్యంలో నేతల విమర్శలు, ప్రతి విమర్శలతో రాష్ట్రం హోరాహోరీగా హోరెత్తిపోతోంది. ఈ క్రమంలోనే అనకాపల్లి ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్న టీడీపీ అధినేత చంద్రబాబు సీఎం జగన్పై ఘాటైన వ్యాఖ్యలు చేశారండి. జగన్ కొత్త డ్రామా ఆడుతున్నారన్నారు. అంబేద్కర్ జయంతి రోజున ఇక్కడ మీటింగ్ పెట్టామని, రాజ్యాంగం మంచిదైనా కూడా అమలు చేసేవారు మంచివారు కాకపోతే ప్రయోజనమే లేదన్నారు బాబు గారు. జగన్ మళ్ళీ పైకి రాకుండా కాంక్రీట్ వేయాలని అయితే అన్నారు. జగన్ దళిత ద్రోహి, జగన్ది చెత్త పాలన అని కూడా బాబు గారు మండిపడ్డారు. సో ఈ రాష్ట్రాన్ని నెంబర్ 1గా తీర్చిదిద్దుతానని అన్నారండి చంద్రబాబు. జగన్ విలాస పురుషుడని, భారీ ప్యాలెస్ కట్టుకున్నారని అన్నారు. పేదలకు అగ్గిపెట్టంత ఇల్లులు కట్టించారని, కంపెనీలన్నీ కూడా తరిమివేశారని, విశాఖ నుంచి గంజాయి క్యాపిటల్ చేస్తానని అయితే త్వరలో ఈ విధంగా అయితే చంద్రబాబు వ్యాఖ్యానించారండి. మరి చూసుకోవచ్చు, ఈ విధంగా దాడి ప్రతి దాడులు అయితే ప్రతిరోజు మనం చూస్తూనే ఉన్నాము. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ ద్వారా తెలియజేస్తానని ఆశిస్తున్నాను. Thank you for watching this video.